ఈరోజు గద్దరన్న సభకు ఎంతోమంది ప్రజలు వచ్చి హాజరు కావడం జరిగింది. అలాగే కళాకారులు కూడా పెద్ద ఎత్తున హాజరై వచ్చారు, రాజకీయ నాయకులు కూడా వచ్చారు, ఉద్యమకారులు కూడా వచ్చారు. ఎందుకు వీళ్ళంతా ఇంత చక్క ప్రజల కోసం బతికిన ఇలాంటి మనుషులకు ఎందుకు ఇంతమంది వస్తున్నారు, ఎందుకు ఇంతమంది ప్రేమాభిమానాలు చూపుతున్నారు? శ్రీకాకుళం పోరాటం దగ్గర నుంచి ఎంతోమంది బలైపోయినటువంటి సాయుధ పోరాటం, కోరన్న మంగన్న అనే రైతులు చనిపోయారు. అలాగే వెంపటాపు సత్యం, ఆదిపట్ల కైలాసం అనే మాస్టార్లు చనిపోవడం జరిగింది. మరి ఇలాంటి ఉద్యమాలు ఈరోజు తెలంగాణలో అడుగుపెట్టి ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యమాభిమానాలు తెలియజేసుకుంటూ, gaddar ఒక యుద్ధ నౌక, ఎప్పటికీ కూడా ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం సమస్యలతోని ఆటపాట ద్వారా ప్రజల్లోనే బతికి చనిపోయినటువంటి, చనిపోలేదు, ప్రతి ఒక్క గుండెల్లో కూడా గద్దరన్న బతికే ఉన్నాడని చెప్పి నేను అందరికి కూడా తెలియజేసుకుంటూ,
ఒక ప్రసాద్ ప్రసాద్ gaddar అంటే ఇద్దరు అన్నదమ్ముల ఒక ద- ఒక తోటల ఉన్నారు.
బావా బావా వంగపండు ప్రసాదరావు, అవునన్న చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా
ఆ, ఒక దగ్గర పుట్టి పెరిగినట్టే ఉన్నారు. ఇ- ఇప్పుడు ఇద్దరు ఇద్దరు మన మధ్య లేరు, ఎట్లా చూసుకోవచ్చు?
ఇద్దరూ లేరు. నాకైతే ఇద్దరు రెండు కళ్ళు, నాకు వేరే ప్రపంచం తెలియదు. నేను పుట్టిన దగ్గర నుంచి కూడా చేతులు పట్టుకొని, వీలు చేతులు పట్టుకొని నడిచి పెరిగిన దాన్ని. ఆ ఉద్యమ స్ఫూర్తి ఈరోజు చనిపోయిన వరకు కూడా నాలో ఉంటుంది. మీకు ఇంకోటి కూడా చెప్తున్నా, నేను ఎక్కడున్నా కానీ ఉద్యమ భావాలు ఎందుకు ఈరోజు ఉత్తరాంధ్ర నుంచి gaddar మామయ్య చేస్తున్నాడంటే ఎంతో నా కళ్ళలు ఇప్పుడు కూడా అలా కనిపిస్తుంటారు. ఇటువంటి భావజాలాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడిపించాలని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేసుకుంటూ, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వీరులారా వీరులారా రాడికల్లా శూరులారా,
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వీరులారా శూరులారా రాడికల్లా వీరులారా,
రాడికల్లా బిడ్డలారా, రైతు కూలీ బిడ్డేలారా,
రాడికల్లా బిడ్డలారా రైతు కూలి బిడ్డలారా,
హా ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు, మీరు ఏ దిక్కు లేనోళ్ళకు
ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు,
మాకు దిక్కు చూపే సుఖాలయ్యిండ్రా మా బిడ్డలు, మాకు దిక్కు చూపే సుఖాలయ్యిండ్రా.
మా బిడ్డలు మాకు దిక్కు చూపే సుఖాలయ్యిండ్రా మా బిడ్డలు.
జోహార్ గద్దరన్న, జోహార్ వంగపండు ప్రసాదరావు.
జోహార్ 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 జోహార్.
వంగపండు ప్రసాదరావు అంటే చాలా ఆయన మంచి రచయిత. మా మామయ్య gaddar మామయ్య మంచి వాగ్గేయకారుడు. ఇంచుమించుగా నాన్న రాసిన పాటలు చాలా మటుకు గద్దరన్న నోటే మనకు వినిపిస్తూ ఉంటాయి. చాలామందికి తెలియదు, కానీ నాన్న రాసిన పాటలు, బావా నీ పాటలు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పుకుంటాడు. మంచిగా బాగా పాడతాడు కూడా, చక్కగా ప్రజలకి అద్దుకునేటట్టు. అదే పాట ఇప్పుడు వంగపండు ప్రసాదరావు ఏముంది మీకు తెలుసు అందరికి కూడా, హైలైట్.
ఏం పిల్లడో ఎల్దు వస్తావా?
ఎలా వస్తావా?
ఏం పిల్లో ఏం పిల్లడో
ఎలా వస్తావా? ఎలా వస్తావా?
అరెరెరెరెరెరె, చల్ పులుల్లి చల్ పులుల్లి, అరే పులుల్లి మింగిన గొర్రెలున్నాయట.
ఏం పిల్లడో ఎలా వస్తావా?
ఏం పిల్లో
ఎలా వస్తావా?
ఏం పిల్లడో
ఎలా వస్తావా?
తెలంగాణ కొమరయ్య కొండకే.
ఏం పిల్లడో ఎలా వస్తావా?
ఏం పిల్లడో ఏం పిల్లో
ఎలా వస్తావా? ఎలా వస్తావా?
తుపాకీ చల్ తుపాకీ, అరే తుపాకీ పట్టిన తూరీగలున్నాయట.
ఏం పిల్లడో ఎలా వస్తావా?
ఏం పిల్లో
ఎలా వస్తావా?
ఏం పిల్లడో
ఎలా వస్తావా?
ఏం పిల్లో
ఎలా వస్తావా?
ఏం పిల్లడో శ్రీకాకుళం చల్ శ్రీకాకుళం, అరే శ్రీకాకుళంలో సీమ కొండకి.
ఎలా వస్తావా? ఏం పిల్లడో ఎలా వస్తావా?
ఏం పిల్లడో
ఎలా వస్తావా?
ఏం పిల్లో ఏం పిల్లడో జోహార్ గద్దరన్న, జోహార్ వంగపండు ప్రసాదరావు.
ఎలా వస్తావా? ఎలా వస్తావా? జోహార్ జోహార్ జోహార్.
చాలే.